Hello people, ఈరోజు మన ఛానల్లో ఇంట్లోనే చాలా ఈజీగా పిజ్జా బేస్ అలాగే పిజ్జా ఎలా చేయాలో చూసేద్దాం. పిజ్జా తయారు చేయడం అనేది చాలా సింపుల్ అండి. దీనికోసం మనం ముందుగా ఒక చిన్న బౌల్లో గోరువెచ్చని నీళ్లు అలాగే డ్రై ఈస్ట్ పౌడర్ కలపాలి. డ్రై ఈస్ట్ అనేది మనకి ఏ సూపర్ మార్కెట్స్లో అయినా దొరుకుతుంది. సో ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టండి. టెన్ మినిట్స్ తర్వాత మనకి ఈస్ట్ అనేది ఇలా పొంగాలి. ఈస్ట్ ఎప్పుడూ కూడా పొంగితేనే మనకి పిజ్జా అనేది బాగా వస్తుంది. సో పొంగలేదా ఆ డ్రై ఈస్ట్ పనికిరాదనే అర్థం. ఇప్పుడు పిజ్జా బేస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్లో ఒక కప్పు మైదా పిండి, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే half tablespoon butter, half tablespoon oil అన్నీ వేసి బాగా మిక్స్ చేయండి. అన్నీ బాగా కలిసిన తర్వాత మనము పిండిని చుడితే ఒక ఉండలాగా తయారవ్వాలి. అప్పుడు దానికి వేసిన బటరు, ఆయిల్ అన్నీ సరిపోయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం ఈస్ట్ వేస్తూ కలపండి. సో ఇది మనము ఒకేసారి వాటర్ వేసేస్తే బాగా పలుచగా అయిపోతుంది. సో మరీ పలుచగా కాదు, మరీ ముద్దగా కాదు. పిండిని మనము చాలా స్మూత్గా కలుపుకోవాలి. మన పిజ్జా బేస్ ప్రిపేర్ అవ్వడానికి మెయిన్ మనకి ఈ పిండిని కలుపుకోవడంలోనే ఉంటుంది. సో దీన్ని ఇలా ఏదైనా ఒక చపాతీ రోల్ చేసే దాంట్లో తీసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని మనం కలిపేటప్పుడు మనము రెండు హ్యాండ్స్ని కూడా యూస్ చేసుకోవడం చాలా మంచిది. ఇలా సాగదీసుకుంటూ మనము పిండిని కలిపితే అందులో ఉన్న ఎయిర్ బబుల్స్ అని ఫామ్ అయ్యి మంచిగా మనకి పిజ్జా అనేది పొంగడం జరుగుతుంది. మనకి పిజ్జా బేస్కి కావాల్సిన మెయిన్ పార్ట్ అయితే ఇలా మనం రోల్ చేసుకోవడమే. సో ఇలా మనం కలిపాము అంటే చాలా బాగా వస్తుంది పిజ్జా అనేది. దీన్ని మనము ఎంత బాగా సాగదీసి రుద్దితే దా మనకి అంత మంచి పిజ్జా అనేది రెడీ అవుతుంది. సో ఇలా నాకు టైం అయితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా అలా పాముతూనే ఉంది. మనము ఏ బౌల్లో అయితే పిజ్జా మిక్సింగ్ చేసుకున్నామో అందులోనే అడుగున ఆయిల్ వేసి ఇప్పుడు అందులో పిండి మిశ్రమాన్ని పెట్టి మళ్ళీ పైన కూడా ఆయిల్తో కోట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే పిండి బాగా పొంగి ఉంటుంది. దాన్ని చిన్న చిన్న ఉండల కింద చేసుకొని ఇలా మనం ఎందులోనైతే పిజ్జా చేయాలనుకుంటున్నామో దానికి ఒక రౌండ్గా షేప్ అనేది ఫామ్ చేసి ఇలా మన దగ్గర ఫోర్క్ ఉంటుంది కదండి, ఫోర్క్తో మనకి నచ్చినట్టుగా మనము కన్నాలు పెట్టుకోవచ్చు. సో ఇది ఏంటి అంటే లోపల వరకు బాగా బేక్ అవ్వడం కోసం మనం ఇలాగా కన్నాలు పెడతాం. ఒక థర్టీ సెకండ్స్ పాటు లో ఫ్లేమ్ మీద మనము బాగా బేక్ చేసుకోవాలి. సో బేక్ చేసుకుంటే ఏముంది, ఇలా పిజ్జా బేస్ అనేది మనకి రెడీ అయిపోతుంది. రెండు పక్కల కూడా ఒక పక్క థర్టీ సెకండ్స్, ఇంకో పక్క thirty seconds. Finally pizza base అయితే ఇలా రెడీ అయిపోయింది. దీన్ని మనము ఎయిర్ టైట్ కంటైనర్లో ఒక వన్ వీక్ పాటు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. సో ఇప్పుడు నేను ఒక పిజ్జా బేస్ని తీసుకొని ఇలా ప్లేట్లో పెట్టి టొమాటో కెచప్ కానీ మనకి బయట పిజ్జా సాస్ అనేది దొరుకుతుంది. Pizza sauce one spoon, mayonnaise one spoon రెండు కలిపి ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాను. పిజ్జా సాస్ అండ్ మైనీస్ అనేవి ఇప్పుడు ఏ సూపర్ మార్కెట్స్లో అయినా దొరుకుతుంది. అండ్ ఫైనల్లీ నేను చీజ్ వేస్తున్నాను. సో చీజ్ అనేది ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు వేసుకుంటే సరిపోతుంది. నాకు ఎక్కువ చీజ్ అంటే ఎక్కువ ఇష్టపడను కాబట్టి తక్కువే వేసుకున్నాను. అండ్ ఫైనల్ మన దగ్గర ఉన్న వెజీస్తో ఇలా డెకరేట్ చేసుకుంటాము.
నేనైతే ఆనియన్స్, టొమాటోస్, స్వీట్ కార్న్ వేసి ఇలా రెడీ చేసి, నాకు బయట ప్యాకెట్స్లోని ఆరిగానో అలాగే చిల్లీ ఫ్లేక్స్ అనేవి దొరుకుతాయి. సో అవి ఫైనల్గా స్ప్రింకిల్ చేసుకొని పైన కూడా ఒక లేయర్ చీజ్ వేసుకుంటే మనకి చాలా బాగా పిజ్జా అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మనము పిజ్జాని బేక్ చేసుకోవడానికి అడుగున బాగా మందంగా ఉండేది చూసుకోవాలి. నా దగ్గర బాగా మందంగా ఉన్నది లేదు కాబట్టి కిందన చపాతీ ప్యాన్ పెట్టి అప్పుడు పైన పిజ్జాని బేక్ చేసుకోవడానికి పెట్టుకున్నాను. పిజ్జాని మనము బాగా లిడ్తో కవర్ చేసిన తర్వాత లో ఫ్లేమ్ మీద టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా బేక్ చేసుకోవాలి. సో బేక్ చేసుకుంటే ఏముంది, యమ్మీ యమ్మీ పిజ్జా అయితే రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to my YouTube channel.